మీరు వండుకోవడానికి, మీరు తినటానికి, మీరు వండుకోవడానికి, మీరు తినటానికి, మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం. ఎందుకంటే పరిశుద్ధ దేవుని సంఘంలో ఉంటున్నటువంటి ఆ వంటకాలు, లేక ప్రసాదాలు, లేక భోజనం, లేక ప్రేమ విందు, అది దేవుని ఆత్మతో అభిషేకించబడిన ఆహారం కనుక, పరిశుద్ధులు కలిసి వంటలు చేసిన ఆహారము కనుక, అవి తిన్నటువంటి మీ కుటుంబాలలో ఉన్న వారికి దేవుడు కృపనిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరెవరు ఇళ్ళకాడ వంటలు చేయకుండా ఇక్కడ వంట చేస్తే ఇళ్ళకాడ ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి వంట తింటారు. వాళ్ళు తింటే వాళ్ళు మారాలి. పరిశుద్ధ స్థలంలో భోజనము చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడిన ఆహారము కనుక వారి జీవితాలు మార్పు చెందుతాయి. దేవుని స్తోత్రం. మా ఇంటికాడ మేమే వండుకుంటాం అని అనుకుంటే వాళ్ళకు పెట్టొస్తే వాళ్ళు అది తిని మార్పు చెందని వ్యక్తులుగా ఉంటారు. కానీ దేవుని ఆలయంలో భోజనం చేస్తే పరిశుద్ధులు సిద్ధపరిచిన భోజనం కనుక, ప్రార్థనాపూర్వకంగా తయారైన భోజనం కనుక, దేవుని సన్నిధిలో ఉన్న అభిషేకము దానిపై ఉంటుంది కనుక అది తిన్నటువంటి వారు దేవుడు ఏం చేస్తాడు? మార్పులోనికి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, మా గురించి ప్రార్థన చేద్దాం. మరి సాయంత్రం వచ్చేటప్పుడు అవి ఆ అర్పణ తీసుకురండి దేవుని సన్నిధిలో.